Gas problem చాలా మందికి ఇక్కడున్న గ్యాస్ గొంతులోకి వస్తుంది, అక్కడ వాల్ లూజ్గా ఉండటం వల్ల. సో దానికి చాలా టెస్టులు, చాలా ప్రొసీజర్లు ఉంటాయి. పిహెచ్ ఇంపిడెన్స్ అని, తర్వాత ఫండోప్లైకేషన్ అని, గర్డెక్స్ అని, లైనెక్స్ అని ఉంటాయి. సో నా పేషెంట్ ఫోర్ డేస్ బ్యాక్ గర్డెక్స్ చేయించుకున్నారు. So yeah, is going to play with it. So so can you explain ఈ గర్డెక్స్ ప్రొసీజర్ మీకు ఎలా అనిపించింది?
yeah! So, నాకొక త్రీ మంత్స్‌కి గ్యాస్ ఇష్యూస్ ఉండేవి. ఆహ్, సో, వాటితో ఏంటంటే గ్యాస్ వెనక్కి రావడము, లెఫ్ట్ రైట్ పెయిన్ ఉండడము చెస్ట్ దగ్గర, ఛాతీ దగ్గర. సో, ఈ సింప్టమ్స్ అన్నీ ఉండేవి. సో, సార్ దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఎండోస్కోపీ చేసి స్ప్లించర్ లూజ్ ఉందని చెప్పి నాకు గార్డెక్స్ చేయాలని చెప్పారు.
వెనకల భయపడతారు జనాలు.
ఆహ్, సో, నేను కొంచెం ఆహ్, రీసెర్చ్ చేయడంలో the ప్రొసీ దీనికి పర్మనెంట్ ఫిక్స్ ఏంటంటే ఫండోప్లికేషన్ అని అది ప్రొసీజర్ ఒకటి ఉంది. అది కట్స్ చేసి మన స్టమక్ పైన అయితే లాప్రోస్కోపీ are normal cuts చేసి అది ఫిక్స్ చేయడము, లేదా లినక్స్ అని ఇంకొక ప్రొసీజర్ ఉంది, అది ఆల్మోస్ట్ ఫెయిల్ అయిందన్నారు ఆ మెథడ్. అండ్ ఇంకొక ప్రొసీజర్ ఈ గార్డెక్స్. సో దీనివల్ల యూజ్ ఏంటంటే ఈ గార్డెక్స్ డివైస్ యూజ్ చేసి, సో ఈ పైప్ మనకి సేమ్ ఎండోస్కోపీలోగా స్టమక్లోకి పెట్టి వెళ్ళి త్రూ మౌత్ అది మన స్ప్లించర్కి క్లిప్స్ వేసి అది టైట్ చేస్తారు. సో దీనివల్ల ఏంటంటే మన స్ప్లించర్ లూజ్ అయింది, అది టైట్ అయ్యి మళ్ళీ మనకి ఆ గ్యాస్ అనేది వెనక్కి రాకుండా, ఫుడ్ వెనక్కి రాకుండా ఇది యూజ్ అవుతుంది. సో ఈ ప్రొసీజర్ ఫస్ట్ నేను ఈ డివైస్ చూడలేదు, నేను ఏదో ఎండోస్కోపీ నార్మల్ పైప్ లాగా ఉంటుంది అనుకున్నా. బట్ ఇప్పుడు నాకు సార్ ఈ డివైస్ చూపించినప్పుడు కొంచెం నాకు ఈ పైప్ నాకు లోపల పెట్టిందన్న ఫీల్ వచ్చింది. బట్ నాకు ఇది పెట్టినట్టు తెలియదు. అండ్ ఎందుకంటే నాకు నార్మల్ ఎనస్థీషియాలో ఉన్నాను నేను, జనరల్ ఎనస్థీషియా. సో ఒక హాఫ్ అన్ అవర్ ప్రొసీజర్ ఇది. సో దీంట్లోంచి పైప్ అనేది లోపలికి వెళ్ళి అది ఎక్కడైతే మనకి ప్లేస్ ఉందో కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఐడెంటిఫై చేసి సో అక్కడ క్లిప్స్ వేయడం అనేది జరుగుతుంది. సో నేను ఇమీడియట్గా వన్ డేలోనే రికవర్ అయ్యాను, నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు.
It goes up and down as well. Yeah, you see that?
yeah,
Mm, yeah. So మీకు సిమ్టమ్స్ ఎన్ని రోజులు పట్టిందండి తగ్గడానికి?
నాకు within two to three three డేస్లోనే నాకు ఎయిటీ పర్సెంట్ వరకు సిమ్టమ్స్ అనేవి తగ్గాయి. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ వీక్ అయింది. నేను లాస్ట్ వన్ వీక్ వరకు లిక్విడ్ డైట్లో ఉన్నా. అండ్ రీసెంట్గానే ఇప్పుడు నిన్నటి నుంచి సాలిడ్ డైట్ స్టార్ట్ చేశాను. సో నాకు సిమ్టమ్స్ అనేవి పూర్తిగా తగ్గాయి.
Yeah.
Yeah, present ఇప్పుడైతే నాకు అంతా బాగానే ఉంది. Yeah.
Yeah, what I'm trying to say to you is that ఈ గ్యాస్ రిఫ్లెక్స్ ప్రాబ్లమ్స్ చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. మీరు అనుకున్నంత కాస్ట్లీ ఏం కాదు. సో మనం పడుతున్న బాధకి అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనం ఇచ్చుకునేది. ఒంటి మీద బంగారం ఉంటే అది క్వాలిటీయా, ఒళ్ళంతా గ్యాస్ ఉంటే క్వాలిటీయా, అది మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే చచ్చిపోయిన తర్వాత బంగారం మనతో తీసుకెళ్ళలేము. బతికున్నంతకాలం ఆరోగ్యంగా ఉండటం మంచిది నా ఉద్దేశం. Thank you very much.